హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోడలి గురించి తెలుసుకున్న నిజాలు ఆ అత్తగారి మనసుని ముళ్ళులా గుచ్చుతున్నాయి కథనం గురించి తెలుసుకుందాం. మధ్యాహ్నం భోజనాలయ్యాక ఉయ్యాల బల్లపై కూర్చుని మరుసటి రోజు ఉదయమే వెళ్ళిపోబోతున్న మనవరాలితో కోదండపాణి గారు కబుర్లు ఆడుతున్నారు. ఇంతలో భార్య సుశీలమ్మ తాంబూలం పట్టుకొచ్చి ఆయన చేతిలో పెట్టి ముభావంగా లోపలికి వెళ్ళిపోయింది. కోదండపాణికి 5 ఆకులు, వక్క, కొంచెం సున్నం, యాలకులు, కొంచెం పంచదార వేసుకుని తాంబూలం సేవించడం అలవాటు. రోజు భార్య ఇచ్చిన తాంబూలం తెరిచి అన్నీ ఉన్నాయో లేవో అని చూసుకుని నోట్లో వేసుకుంటారు. ఇప్పుడు కూడా అలాగే తెరిచి చూస్తే పిన్నులతో డిజైన్ వేసినట్లు కనిపించింది. ఏమిటి ఇలా ఉన్నాయి అని అనుకుంటూ పూర్తిగా తెరిచి చూస్తే పిన్నుతో అందంగా చెప్పినట్లు దీర్ఘంగా పరిశీలిస్తే ఇంగ్లీష్ అక్షరాలు గోచరించాయి. జాగ్రత్తగా అన్నీ పక్కకి తప్పించి ఒక్కొక్క ఆకును పరిశీలిస్తే మొదటి దానిపై గో అని ఉంది. ఒకదాని తర్వాత ఒకటి టు, లైక్, don't, I అని ఉన్నాయి. సరిగ్గా క్రమంలో అమరిస్తే I don't like to go అని వచ్చింది. అమ్మ సుశీల, నీ భాషా పరిజ్ఞానం నా మీద ప్రయోగిస్తున్నావా? నీకు బోల్డ్ ఇంగ్లీష్ వచ్చేసిందిలే నాకు తెలుసు అనుకుంటూ నవ్వుకుంటూ తాంబూలం వేసుకున్నారు. మనవరాలు మేఘనాతో మాట్లాడుతూనే మనసు మాత్రం సుశీలమ్మ మీదకే మళ్ళింది. ఎందుకు రాసి ఉంటుంది? ఇచ్చేటప్పుడు కూడా ముభావంగా ఇచ్చి వెళ్ళింది. నిజంగానే వీళ్ళతో వెళ్ళడం ఇష్టం లేదా? ఎందుకు బాధపడుతోంది? ప్రయాణం దగ్గరకు వచ్చింది కూడా. తన నిర్ణయాన్ని, ఆమె అంగీకారాన్ని ఎవరూ కాదనరు. మరి ఇష్టంతో కోడలితో వెళ్ళటానికి ఒప్పుకున్న తర్వాతే కదా ఏర్పాట్లు చేసింది. మేఘనాన్ని లోపలికి పంపించి ఉయ్యాల బల్ల మీదే ఒరిగి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? 3 నెలలు నన్ను వదిలి ఉండలేక నాకు భోజన సౌకర్యం ఉండదని వెళ్ళనంటోందా? లేదా నా ఆరోగ్యం మీద బెంగ? లేదా తనకే ఇంకేదైనా సమస్య ఉందా? ఏమిటి, ఎలా తెలుస్తుంది అని పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టారు కోదండపాణి గారు. ఇంతమంది ఇంట్లో ఉండగా విడిగా పిలిచి మాట్లాడితే అంత త్వరగా చెప్పదు. కోదండపాణి గారు బంధువులు, అక్కాచెల్లెళ్ళు, బావమరుదులు అంతా రావడం వలన కూడా సుశీలతో మాట్లాడడం వీలు చిక్కటం లేదు. బయటికి వెళ్ళి ఫోన్లో మాట్లాడదామంటే అది ల్యాండ్ ఫోన్, హాల్లో ఉంది, మాట్లాడడం కుదరదు. అసలు కారణం తెలిస్తే ఉపాయం లేదా పరిష్కారం ఆలోచించవచ్చు. అన్ని ఏర్పాట్లు చేశాక తన మీదకి సమస్య వదిలేసిందంటే ఖచ్చితంగా తన మనసు బాధపడే సంఘటన జరిగే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆలోచనతో మనసు కొట్టుమిట్టాడుతుంది ఆయనకు. కోదండపాణికి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు ప్రభుత్వ కళాశాలలో లెక్చరర్, అల్లుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో అధికారిగా పనిచేస్తున్నాడు. హైదరాబాదులో ఉంటున్నారు.
పెళ్ళై 10 ఏళ్లలో 2 లేదా 4 సార్లు మాత్రమే వచ్చి ఉంటాడు. అల్లుడు మొహమాటస్తుడు, మంచివాడు కూడా. కొడుకు రాజేష్ బొంబాయిలో మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. మంచి స్థాయిలో ఉన్నాడు. వారానికి 2-3 సార్లు ఫోన్లో యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడు. 6 నెలలకో ఏడాదికో వస్తుంటాడు. అరుదుగా కోడలు కూడా వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం సంక్రాంతికి కుటుంబంతో వచ్చాడు. అందరూ సరదాగా గడిపారు. స్నేహితులను, బంధువులను కూడా కలిసి వచ్చాడు. కనుమ ముక్కనుమ పండుగలో ఎక్కడికి వెళ్ళకూడదు కాబట్టి తిరిగి తండ్రితో గడిపాడు. త్వరలో ఆఫీస్ పని మీద లండన్కి వెళ్ళవలసి ఉంటుంది. కోడలు కవిత ఒక్కతే పిల్లలతో ఉంటుందని తల్లిదండ్రులను బొంబాయి వచ్చి ఉండమన్నాడు కొడుకు. పొలాలు పాడవుతాయి, రావడానికి కుదరదని కోదండపాణి గారు అంటే అమ్మనైనా పంపండి అని జాలిగా మాట్లాడాడు. సరే అమ్మతో మాట్లాడు, అమ్మ ఒప్పుకుంటే ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నారు కోదండపాణి గారు. మొదట సుశీలమ్మ రానన్నా కొడుకు పదే పదే బతిమలాడేసరికి సుశీలమ్మ కాదనలేకపోయారు. ఆ తర్వాతే సరేనన్నారు కోదండపాణి గారు. మరుసటి రోజు ప్రయాణానికి కొడుకు టికెట్లు కొన్నాడు. ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. నిన్నటి రోజు మధ్యాహ్నం సమయంలో అందరూ ఎవరి పనుల్లో వారు నిమగ్నమై ఉన్నారు. ఇంతలో మనవరాలి చేతిలో ట్యాబ్ లాంటిదేదో తెచ్చి ఆడుకుంటూ, బామ్మ నీకు వీడియో గేమ్ ఆడడం వచ్చా అని అడిగింది. రాదు అంది. నీకు సెల్ ఫోన్ ఉందా? మనవరాలి ప్రశ్న. నాకు సెల్ ఫోన్ అవసరం లేదు, ల్యాండ్ ఫోన్ ఉంది అని బామ్మ సమాధానం. బామ్మ నేను నీకు వీడియో గేమ్ నేర్పిస్తాను అంటూ కొన్ని ఆటలు నేర్పింది. ఆ సందర్భంలో ఒకటి నొక్కబోయి మరొకటి నొక్కడంతో ఒక సమాచారం బయటపడింది. అది తెలుగులో ఉండడంతో మనవరాలికి చదవటం రాదు. ఆ సమాచారం కోడలు తల్లి నుండి కోడలికి వచ్చింది. అందులో నీ భర్త లండన్ వెళ్తున్నాడు కదా, అందుకోసం ఇంట్లో వంట పని వగైరా సహాయం చేయడానికి మీ అత్తగారిని తెచ్చుకో. ఆవిడ బలంగానే ఉంది, కాస్త ప్రేమగా మాట్లాడితే పనులన్నీ చేసి పెడుతుంది. పాపని కూడా జాగ్రత్తగా చూసుకుంటుంది. నీవు నీ బ్యూటీషియన్ కోర్సుని పూర్తి చేయవచ్చు, సమయాన్ని వృధా చేయనక్కర్లేదు. అంతేకాకుండా వీలు చూసుకుని ఆవిడని మంచి చేసుకుని ఆవిడ పేరున ఉన్న 5 ఎకరాలు నీ కూతురు పేరు మీద మార్పించే ప్రయత్నం చేయి. ఆవిడ 7 వారాల నగలు కూడా కూతురితో సమానంగా నీకు కూడా ఇచ్చేలా ఆవిడని మంచి చేసుకో. అత్తగారంటే ఎనలేని ప్రేమ, మర్యాద, గౌరవం ఉన్నాయి అన్నట్టు కాస్త నటించు. ఆ మెసేజ్ చదవగానే సుశీలమ్మ గుండెని ఎవరో పిండుతున్నట్లు అనిపించింది. తెలిసి తెలియని మనసుతో మనవరాలు చేసిన పని వల్ల అసలు విషయం బయటపడింది. అంటే ఇంతకాలం కోడలివి నక్క విషయాలన్నమాట. వాళ్ళకి సేవలు చేయించుకోవడానికి మాత్రమే తన అవసరం పడింది.
మనిషి వ్యక్తిత్వం వారి సందేశాలను బట్టి అంచనా వేయవచ్చును. ఏమైతేనేం మనసు బాధపెట్టే నగ్నసత్యం కోడలు ప్రదర్శించే హావభావాల పరంపర వెనక ఆవిడ తల్లి దర్శకత్వ పటిమ కనిపిస్తోంది. కానీ కొడుకు కూడా తన భార్య విషయం ఆమె మనసులోని భావం కనిపెట్టలేదా? లేక వాడు కూడా భార్య ఆలోచనలన్నీ తెలిసి కూడా నన్ను పని మనిషిలా వాడుకోవడానికి, ఆస్తి నగలు కాజేయడానికి ఆమెకే ఒత్తాసు పలుకుతున్నాడా అన్న విషయం తెలియక మనసు మదనపడసాగింది. సుశీలమ్మ గారు కూడా అన్ని కోణాలలో ఆలోచించగలదు. పోనీలే తన బిడ్డే కదా అని సరిపెట్టుకుందామనుకుంటే తను తెలుసుకున్న నిజాలు మనసుని ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. మనసు అల్లకల్లోలం అయిపోయింది. అప్పటి నుండి ఈ విషయం తన భర్తకి ఎలా తెలియజేయాలి అని ఆలోచించి తన బుద్ధికి తోచిన విధంగా తెలియజేసింది తన అయిష్టతను. తన భర్త నిర్ణయం ఏ విధంగా ఉంటుందా అని ఆలోచించడం మొదలుపెట్టింది సుశీలమ్మ. కోదండపాణి గారికి అసలు విషయం తెలియకపోయినా భార్య మనసులో కొడుకు కోడలితో వెళ్ళడానికి ఉన్న అయిష్టతని, భార్య ఏ విషయంలోనో బాధపడుతోందని, మదన పడుతుందని ఆవిడ ముభావంగా ఉండడం చూసి ఆయన గ్రహించారు. ఈ సమస్యకి బాగా ఆలోచించి ఒక చక్కని పరిష్కారాన్ని నిర్ణయించారు. సాయంత్రం ల్యాండ్ ఫోన్ వచ్చింది. కోదండపాణి గారు ఇంట్లో లేకపోవడం వలన కొడుకు ఫోన్ మాట్లాడాడు. ఊరిలోని సూర్యదేవాలయ కమిటీ వారి ఫోను. రాబోయే మాఘమాసంలో సూర్యరథాన్ని కోదండపాణి గారి దంపతులచే మంగళశాసనం ద్వారా లాగించాలని, కళ్యాణ ఘట్టం కూడా కోదండపాణి గారి దంపతులచే చేయించాలని ఆలయ కమిటీ నిర్ణయించినట్లు కూడా తెలియజేశారు ఆలయ కమిటీ వారు. కొడుకే ఫోన్ మాట్లాడడం వలన తనే తల్లికి చెప్పాడు. ఆ శుభ కార్యక్రమాన్ని స్వల్ప వ్యవధి ఉండడం వల్ల తను కొడుకు కోడలితో వెళ్ళనక్కర్లేదని సంతోషించింది సుశీలమ్మ. అనుకోకుండా వచ్చిన పుణ్య కార్యక్రమానికి తల్లిదండ్రులను దూరం చేయటం మంచిది కాదని తల్లిని తమతో తీసుకెళ్లే కార్యక్రమాన్ని విరమించుకున్నాడు కొడుకు. కోదండపాణి గారు కొంతసేపటికి ఇంటికి చేరుకున్నారు. ఈ విషయాన్ని సుశీలమ్మ సంతోషంతో చెప్పడం చూసి కోదండపాణి గారు చిరునవ్వు నవ్వారు. ఏమైతేనేం నీవు కోరుకున్నది జరిగింది కదా, బాధపడకు అన్నారు. కనీసం తన సమస్య ఏమిటి అని కూడా అడగకుండా, ఎవరినీ నొప్పించకుండా పనులు చక్కబెట్టే భర్త దొరకటం తన అదృష్టం అనుకొని మురిసిపోయింది. మనసులోనే పదే పదే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భర్త తెలివితేటలకు మురిసిపోతూ సంతోషంగా తన పనిలో నిమగ్నమైంది సుశీలమ్మ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.